Hello, welcome back to my channel. నేను పంచలోహంతో చేసిన లక్ష్మీదేవి విగ్రహం కొందామని ఎక్కడ బాగుంటాయి, తక్కువ రేట్లకి బాగుంటాయని మా అన్నయ్య వాళ్ళ అపార్ట్మెంట్లో అడిగానండి.
వాళ్ళు అలాగే హోల్సేల్ రేట్లకు కూడా వస్తాయని చెప్పారు.
ఈ అడ్రస్ చెప్పారండి.
ఈ ఫ్యాక్టరీ ఓనర్ కానీ వాళ్ళ అబ్బాయి కానీ
ఎంత బిజీగా ఉన్నా, ఎంత జనాలు వచ్చినా కస్టమర్స్కి నిదానంగా వైనంగా మనము ఏ విగ్రహాల గురించి అడిగినా చెప్తారండి.
లోకల్ వాళ్ళు ఈజీగా ఈ అడ్రస్ను కనుక్కుంటారు. తిరుమలకు వచ్చే భక్తులు ఎలాగో గోవిందరాజు గుడి దర్శనానికి వస్తారు కాబట్టి గోవిందరాజు గుడికి వచ్చినప్పుడు చాలా ఈజీగా వెళ్ళొచ్చండి. ఈ పంచలోహాల కంపెనీకి
గోవిందరాజు గుడి ముందర రెండు వాకిళ్ళు ఉంటాయి. పక్క వాకిలి దాటగానే ఆపోజిట్లో ఐదారు షాపుల తర్వాత ఈ బాలాజీ మెటల్ కంపెనీ ఉంటుందండి. ఈజీగా కనుక్కోవచ్చు.
చూస్తున్నారా ఈ విగ్రహాలు? అన్ని విగ్రహాలు ఇలాగే ఉంటాయండి, బాగుంటాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది.
నాకు కూతురు అది కట్టేసినారు. దెబ్బ దెబ్బ మూడు రోజులుగా కట్టేసినారు. నైట్ నైట్ సేఫ్టీ పిడి ఎంటీ అవ్వలేదు అనుకుంటానా, కొంచెం ఉంది. ఇది పెద్దది అయిపోయింది.
ఇదంతా పాలిష్ పడతారా మీరు?
ఎత్తుకో, చిన్నది ఉంది బా.
పాలిష్ వస్తుందా ఇట్లా పడితే? తమిళా? తెలుగు రాదా మీకు? ఆహా
తమిళలో అమ్మ ఆయన మొత్తం కుంభకోణం ఆయన సొంత ఊరు.
ఆహా. ఎంతమంది పని చే ఆహా
మేము పని తొడగొచ్చి పని ఏళ్ళే ఉన్నాడు ఆయన.
ఆహా
ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నాడు ఆయన.
ఆహా.
ఈయనకి అదే పని, ఇంక వేరే పనిలా. మనకి ఏ దేవుడు కావాలో ఏ దేవుడు ఆర్డర్ ఇస్తా ఆ దేవుడిని చేస్తా ఉంటాం.
ఆహా.
ఆయన మై చేస్తే దాన్ని చేసేవాళ్ళు వేరు ఉంటారు.
ఆహా.
ఈ మ్యాక్స్ మోడల్ అంతా ఆయన తయారు రెడీ చేసిస్తారు.
ఆహా ఆహా. ఇంకా అంతకుముందు కూడా పని వాళ్ళు ఉన్నారు కదా, నేను అంతకుముందు వచ్చినప్పుడు.
ఇప్పుడు కూడా ఉంటారమ్మా పనులు. అంతా టైం అయిపోయింది కదా, ఆరు అయిపోయింది కదా, ఐదున్నర ఆరు గంటలకు వెళ్ళిపోతారు. తెల్లారితో ఎనిమిది గంటలకు వస్తారు, మళ్ళీ ఏడు గంటలకు కూడా వస్తారు తెల్లారితో.
ఆహా. అవునా?
తెల్లారితో ఏడు గంటలకు మేము అంగడి తెరిస్తే రాత్రి ఎనిమిది గంటలకు వరకు మేము ఉంటాము.
ఆహా.
పని వాళ్ళు వచ్చి తెల్లారితో తొమ్మిది గంటలకు వస్తారు, సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళిపోతారు.
ఆహా. ఆహా.
మేము పంచలోక విగ్రహాలు తయారు చేస్తాము. దేవుడు గుళ్ళో కట్టే ఉండే గంటలు తయారు చేస్తూ ఉంటాము. మా దగ్గర ఎలక్ట్రిక్ మిషన్ ఉండాలి. దేవుడికి కవచాలు చేస్తాము, పంచలోక కవచాలు చేస్తాము, వెండి కవచాలు చేస్తాము, బంగారు కవచాలు కూడా చేస్తాము, ధ్వజస్తంభం చేస్తాము, ఉత్సవమూర్తులు తయారు చేస్తాం.
ఆహా. ఆహా. ఆహా.
ఇది అన్ని ఐటాలు మా దగ్గర ఉంటుందమ్మా.
ఆహా.
ఏది ఒకటి ఉంది ఒకటి ఉందా. ఒక టెంపుల్కు కట్టని గుడ్డలు కూడా ఉంటాయి,
ఆహా.
గొడుగు నుండి
ఆహా.
దేవుడు గొడుగులు ఉంటుంది,
గొడుగు కూడా ఉన్నది.
ఆహా.
అన్నీ ఉంటుందమ్మా.
అన్నీ
ఆహా.
ఒక టెంపుల్కి ఏం కావాలో అన్నీ రెడీ చేసి ఇస్తాం.
గోళికి.
ఆహా.
ఒక తరం ఉంటాయి, ఒక తరం ఉండవు. అన్నీ రెడీ చేసిస్తాం. ఆల్రెడీ అన్నీ ఉంటుంది, ఆర్డర్ ఇస్తే అన్నీ చేసిస్తాం.
ఆహా. ఆహా.
రాములు వారు ఆయన
రాములు
ఆహా.
சொல்லுப்பா.
ఆహా. ఈ
இது ராமர் விக்கிரகம் சொல்லு, தமிழ் தெலுங்குல சொல்லு, தெலுங்குல சொல்லு, தமிழ்ல
ఆహా.
தமிழ்ல சொல்லு பரவாயில்ல.
தமிழ்ல ராம் ராமர் விக்கிரகம்.
சொல்லு, பரவாயில்ல
ఆహా. ఇప్పుడు ఆహా.
அது லட்சுமணர், அது சீதை,
ఆహా. ఆహా.
இது ஆஞ்சநேயர்.
ఆహా. అవునా? ఆహా.
சொல்லு, தமிழ்ல கூட சொல்லு, எல்லாருக்கும் இந்த காலத்துல புரிஞ்சுடும் ஆட்டம்.
త తమిళంలో చెప్పండిలే, ఏముందిలే తమిళం కొంతమందికి వచ్చి ఉంటుంది కదా, చెప్పండి.
ஆஞ்சநேயரோ
ఆహా.
லட்சுமணர், சீதை.
ఆహా.
ఇది రాముడు
ఆహా. ఇప్పుడు రాములు వారు అనే ఇప్పుడు
ఎప్పుడు ఉంటది.
అవునా?
ఇది రాముల వారు, వెంకటేశ్వర స్వామి, ఊరు గ్రామ దేవతలు ఎప్పుడు ఉంటుంది సీజన్ సీజనే.
సీజన్ ఎప్పుడు మీకు? ఆహా.
దేవుడి విగ్రహాలు గుళ్ళు కడతా ఉంటే ఆటలు ఇస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటామమ్మా.
ఆహా.
ఎప్పుడు ఉంటుంది. దేవుడి దయ వల్ల వ్యాపారం లేదని చెప్పకూడదు. దేవుడు మన దగ్గర ఇచ్చినాడు, మా దగ్గర పది మంది పనిచేస్తున్నాం, మేము బతుకున్నాం, వాళ్ళు బతుకుతూ ఉన్నారు.
ఆహా. అవునులే.
ఫ్యాక్టరీలో ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళుగా ఇతనే ఉన్నాడు కంటిన్యూగా వెల్డింగ్ చేసే పని.
ఆహా. మీ ఫ్యాక్టరీలో ఉన్నారు ఇప్పటికి కూడా? మీ ఫ్యాక్టరీలో చేస్తా ఉన్నారు ఇప్పటికి కూడా?
ముప్పై ఏళ్ళు పైగా
ఆహా.
తొంభై నాలుగులో ఉండి ఉన్నాడు కంటిన్యూగా, అంటే ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాడు.
ఆహా. తనేం చేస్తారు?
దేవుడికి ఈ మకర తోరణాలు, కలిసాలు, కవచాలంతా వెల్డింగ్ పని ఉంటాయి కదా, ఆ వెల్డింగ్ పని చేసేందుకని ఒక మనిషిని పర్మనెంట్గా
ఆహా.
అట్ట దేవుడి విగ్రహాలు తయారు చేసే కొందరు, పోత పెట్టేందుకు కొందరు, దాన్ని డిజైన్ కొట్టేందుకు కొందరు, అన్ని సెట్ చేసిన పాలిష్ చేసేందుకు ఒకరు, అట్లా ఒక్కొక్క పనికి ఒక్కొక్క మనిషి ఉంటాడు.
ఆహా. హుహు.
ఒక విగ్రహానికి కనీసం ఎనిమిది మంది ఉండాల.
ఆహా! ఒక విగ్రహానికి.
ఎనిమిది మంది ఉంటే విగ్రహం రెడీ అవుతుంది. అదే మరి దేవుడి కవచం చేసే నలుగురు ఉండాలా.
ఆహా! ఆ!
కవచం చేయాలంటే ఒకటి వల్ల అవ్వదు.
ఆ!
ఒకరు అచ్చెత్తు రావాలా, దాన్ని సిమెంట్ వచ్చి పోసుకోవాలి, దాన్ని రేగు పని చేయాలి, దాన్ని మాట మనం చేసుకోవాలి, మళ్ళీ దాన్ని డిజైన్ కొట్టి అప్పుడు దేవుడి కవచాలు చేస్తాం.
హ్మ్. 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 హుహు.
అలాగా ఒక్కొక్కరికి ఒక ఒక పని అంటే ఒకరే చేయలేరు, నలుగురు ఐదు మంది చేరింది ఒక పని రెడీ అవుతుందమ్మా.
హుహు. ఆహా! ఆ! పంచలోహాలతో చేస్తారన్నీ. ఆ?
మొత్తం పంచలోకాలమ్మా,
ఆహా! మీ కాడ విగ్రహాలైతే హోల్‌సేల్ రేటుకే వస్తాయి. ఆ?
హోల్సేల్ రేటుగా ఇస్తాం.
ఆహా!
తయారే, మేము ఎక్కడ కొని అమ్మాలి చెప్పండి.
ఆహా!
మాది అన్ని ఏ టు ఏ జెట్ అన్ని ఐటాలు మేమే తయారు చేస్తాం, మేమే అమ్ముతాం.
హుహు.
இல்லை, ஆந்திராலாம் வருது, నెల్లూరు அப்படியே அது அதுதான் வந்துரும்பா. சித்தப்பாங்க அவன் உனக்கு வீட்டுக்கு அவன் அப்போ.
నువ్వో రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని. నువ్వో రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని. నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి, అది పూర్తయ్యాక లోనకొస్తా ఉంటే నన్ను బయటికి తోస్తీవి. నిన్ను మేలు కొలు పగడోలు సన్నాయి నేనే వాయిస్తిని, కానీ నిన్ను తాకే భాగ్యం లేదా, నేనేం పాపం చేస్తిని. నువ్వు నడిచేప్పుడు నీ పాదాలు కందకుండా చేశాను నీకు చెప్పులు, నా పాదాలనే నీ గుళ్ళు నా మోప నీవు ఏంటయ్యా నా తప్పులు.
ఎంత మీది?
సింగారించా నీకు బంగారు వస్త్రాలెన్నో నేశాయి నా చేతులు, కానీ నిన్ను చూడ రావాలంటే నాకో జత బట్టల్లేవు, ఏంటయ్యా మారాతలు.
ప్రసాదాలు పెట్టేదానికండి ఇవి.
నీ మాసిన బాటలే మా ప్రసాదమని నేను శుభ్రం చేస్తిని, కానీ మలిన పడిన వాడి వంటూ దూరంగా ఉండాలంటివి. నీ ముందు వెలిగేది పంతలు నా చెమటతో చేస్తిని, కానీ ఎందుకో మా మాటి బతుకున ఏ దీపం వైతివి. నా కాళ్ళకు నిన్నే మోసే భాగ్యాన్ని ఇవ్వవైతివి. నీ పల్లకి చేసిన చేతులకు పాచిక పుల్లైనా ఇవ్వకపోతీవి.
మీ షాప్కి రావాలంటే అడ్రస్సు, ఫోన్ నెంబరు చెప్పండి.
తిరుపతిలో గోదావరి స్వామి గుడికి ఉత్తరమాడ వీధిలో బాలాజీ మెటల్ షాప్ పేరు.
ఆ.
మా షాప్ ఫోన్ నెంబర్ వచ్చి nine double four zero seven five four one two five.
um, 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 Um,
Next number double nine six three six four six one seven nine.
um,
రెండు నెంబర్లు ఉన్నది.
ఉమ్,
వేణుగోపాల్కి నైన్ డబుల్ ఫోర్, బాలాజీకి nine double nine six three number.
ఉమ్. మీరు ఎవరైనా వస్తే హోల్సేల్గా ఈ రేట్లకి ఇస్తారు. ఆ?
అంత హోల్సేల్ రేటుగా ఇస్తున్నాం. మా సొంత తయారు, బాగా హోల్సేల్కి ఇస్తాం.
ఆహా, ఆహా, ఆహా. బాగా గ్యారంటీ బాగుంటుంది మీ దగ్గర.
లైఫ్ లాంగ్ గ్యారంటీ, ఐదేండ్లు పదేండ్లు కాదమ్మా, ప్రతి పంచలోక విగ్రహము లైఫ్ లాంగ్ గ్యారంటీ.
ఆహా. ఆ. ఉమ్, ఉమ్.
వెయ్యి సంవత్సరాలు పదివేల సంవత్సరాలు కూడా ఉంటాయి. మనం ఉంటా ఉండము, విగ్రహాలు ఉంటాయి.
ఆ.
మేము చేసిన విగ్రహాలు.
ఆహా. ఆ. బాగా.